తెల్లని వస్త్రాలు అన్నాడు. తెల్లని వస్త్రాలు. క్రైస్తవులు తెల్లని వస్త్రాలు కలిగిన వాళ్ళు. తెల్లని వస్త్రాలు అంటే పైన తెల్ల కాదు, జయ జీవితం అన్నమాట అది. అంటే దేన్ని జయిస్తారు వీళ్ళు? శోధనను జయించిన వాళ్ళు, పాపాన్ని జయించిన వాళ్ళు, లోకాశల్ని జయించిన వాళ్ళు. లోకాశలు, శరీరాన్ని జయించిన వారు. ఈ జయ జీవితం కలిగిన వాళ్ళు తెల్లని వస్త్రాలు కలిగిన వాళ్ళు అన్నమాట. నీ వ్యక్తిగతంగా నీవు నీ శరీరంలో పుట్టే లేదా నీ అంతరంగంలో పుట్టే శోధనను ఏం చేయాలి? నువ్వు జయించాల. శోధనను జయించుకోకుండా క్రైస్తవుడై ఉండడానికి అవకాశం ఉండదు. ఎవరైతే దురాశ కలిగి ఉంటారో వాళ్ళకి శోధనలు వస్తాయి. శోధనలు అనేది అందరికీ వస్తాయి, సహజమే. అయితే దురాశ ఎవరికైతే ఉంటుందో వారికి ఎక్కువ శోధనలు ఉంటాయి. దురాశ, శరీర సంబంధమైన దురాశ, ధనాపేక్ష శరీర సంబంధమైనది అది, లోకాశలు. కాబట్టి దురాశ లేకోకుండా జీవితాన్ని కొనసాగించాలా క్రైస్తవుడు. తెల్లని వస్త్రాలు అన్నమాట, జయ జీవితం అది. చూద్దాం, ఇలా గ్రంథంలో రాయబడింది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో సార్దిస్లో ఉన్న సంఘపు దూతకు రాయి అని చెప్పినప్పుడు సార్దిస్ అనే పట్టణంలో సంఘం ఉంది, క్రీస్తు ప్రభు సంఘం. ఆ సంఘంలో కొంతమంది జయ జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. చదువు ఒక రాయబడింది 5వ వచనంలో, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రము తుడుపు పెట్టబడక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అన్నాడు అనమాట. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో సమాచారం 5 నుంచి. తెల్లని వస్త్రాలు ఏంటివి అవి? జయ జీవితం. శోధనను జయించిన వాడు ప్రభు అయిన యేసు, జయశాలి యేసు ప్రభు. శరీరంలో ఉన్నప్పుడు మనకులాంటి శోధనలు ఆయనకి వచ్చాయి. ఆకలి దప్పిక మనలాగే ఉన్నాయి, శరీర వాంఛలు ఆయనకి ఉన్నాయి. కానీ వాటిని ఏం చేశాడు అనమాట ప్రభు అయిన యేసు? అణిచివేసి పాపం లేకుండా బతికాడు. దేవుని దృష్టికి.